సార్, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటి సార్? ఎటు కాకుండా కుర్తిలో పడ్డ ఎలుకలాగా ఉంది దాని పరిస్థితి.
ఇప్పుడు కుర్తిలో పడ్డ ఎలుకలాగా తెచ్చుకుంది కేసీఆరే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ ఏం చేయాలి అని అంటే అన్ని వర్గాలకు, అన్ని కులాలకు సామాజిక న్యాయం చేసే విధంగా ఎన్నికలలో టికెట్ల పంపిణీ విషయానికి వచ్చినప్పుడు బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు, అదేవిధంగా ముస్లిం సమాజానికి పెద్ద మొత్తంలో టికెట్లు ఇచ్చి, ఒకవేళ మేము నీకు అండగా ఉంటాము, ఇంతకాలం రాజకీయ బానిసలుగా ఉన్న వాళ్ళకు కూడా నేను టికెట్లు ఇచ్చాను, నాయ బ్రాహ్మణులకు ఇచ్చాను, కుమ్మర్లకు ఇచ్చాను, వడ్డెర్లకు ఇచ్చాను, రజకులకు ఇచ్చాను, బీసీలలో చాలా కులాలకు ఇచ్చాను, సంచార కులాలకు ఒకటో రెండో కౌన్సిల్ సీట్లు ఇచ్చాను, నామినేటెడ్ పదవులు ఇచ్చాను అని ఒకవేళ సగర్వంగా చెప్పుకునే విధంగా ఒకవేళ ఒక కొత్త పద్ధతిని కనుక అనుసరించినట్లయితే ఇవాళ కేసీఆర్కు ఈ రకమైన బాధలు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంత ఒత్తిడి, ఇంత ప్రమాదం ఉండే పరిస్థితి కాదు. అది కేసీఆర్ కొని తెచ్చిపెట్టుకున్నదే. అది స్వతహాగా ఆయన అహంకారము, కుటుంబ పరిపాలన, అసలు కన్ను మిన్ను కనపడకుండా ఆయనను గెలిపించినటువంటి వర్గాలనే, అసలు గెలిపించిందే బీసీలు, జేఏసీలు కానీ, అదేవిధంగా వంట వార్పు కార్యక్రమాలు కానీ, ఆయనకు పాటలు పాడింది, అదేవిధంగా ఆయన వేదికల మీద ఉంది, జనాన్ని తీసుకొచ్చింది అంతా బీసీ సమాజమే. ఎవరైతే ఓట్లేసి పాటలు పాడి ఆయనకు త్యాగం చేసినటువంటి ఆ సమాజాన్ని గెలిచిన తర్వాత పక్కన పెట్టేసి ధనిక వర్గాలను పెట్టుకోవటమే ఆయన చేసినటువంటి మొదటి తప్పు. దాన్ని ఆసరాగా చేసుకొని కాంగ్రెస్ పార్టీ ఒక దెబ్బ కొడితే మొత్తం ఏందనంటే బీఆర్ఎస్ ఈ వ్యతిరేకంగా అసంతృప్తికి గురైనటువంటి వర్గాలన్నీ కాంగ్రెస్ పార్టీ వెనకాల చేరిపోయినాయి. చేరిపోయి బీఆర్ఎస్ను ప్రధాన ఎనిమిగా పరిగణించి వాళ్ళు ఏంటిది అని అంటే బీఆర్ఎస్ ఓట్లు వేయకుండా కాంగ్రెస్ను గెలిపించినటువంటి పార్టీ. కాంగ్రెస్ పార్టీతోటి అనుకూలతతోటి ఓట్లు వేయలేదు వీళ్ళు. బీఆర్ఎస్ చేసిన మోసాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని నిర్ణయించారు. కాబట్టి ఒకవేళ ఇప్పుడైతే చతికిల పడిపోయింది, ఒకవైపు కవిత, ఒకవైపు ఇంకోలు, చతికిల పడి కుదేలైపోయింది. నేను అనుకునేది ఏంటంటే ఇప్పటికి కూడా కొన ఊపిరిలాగా బీఆర్ఎస్కు ఒక ఉంది, కొంత ప్రాణం ఉంది. కానీ ఇప్పుడు ఏం చేయాలి? ఇంకా కుటుంబాన్ని మొత్తం పక్కన పెట్టాలి. ఒకవేళ బీఆర్ఎస్ ఈ తెలంగాణ రాష్ట్రంలో బతకాలి అని అంటే ఈ కుటుంబాన్ని మొత్తం ఏందనంటే పక్కన పెట్టేసి బడుగు బలహీన వర్గాల ఎజెండాని ఎత్తుకోవాలి. ఎంతకాలం ఈ 10 సంవత్సరాలు అయితే కేసీఆర్ ముఖ్యమంత్రిగా చేశారు. కాబట్టి ఇప్పుడు రాబోయే కాలంలో ఏమని ప్రకటించాలి బీఆర్ఎస్ పార్టీ? రాబోయే కాలంలో నన్ను గెలిపించినట్లయితే మా బీసీలకు కూడా ఒక 2.5 సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా చేస్తాను, లేదంటే ఒక 2.5 సంవత్సరాలు నేను దళితుడిని ముఖ్యమంత్రి చేస్తాను. ఒకవేళ కేటీఆర్ను ఒక 2 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంచినా మిగిలిన 3 సంవత్సరాల్లో ఓ బీసీని, ఒక ఎస్సీని ముఖ్యమంత్రి చేస్తాను అని చెప్పాలి. అదేవిధంగా 153 అసెంబ్లీ స్థానాలు ఏవైతే 2028లో రాబోతున్నాయో దానిలో దాదాపు ఏంటిది అని అంటే 80 స్థానాలు దాదాపు ఓబీసీ సమాజానికి నేను ఇవ్వబోతున్నా అని కనుక వదిలిపెడితే, ఓబీసీలకు వాళ్ళ జనాభా ప్రకారం నేను టికెట్లు ఇవ్వబోతున్నాను అని ఒకటి కనుక ఆయన చేర్పులు మార్పులు చేసి ఒక కొత్త పాలసీని కనుక, కొత్త నిర్ణయాన్ని కనుక చేసి కనుక వదిలిపెడితే, ఇప్పటికి కూడా సవరించుకొని, లోపాలను సవరించుకొని పార్టీని, చతికిలబడినటువంటి పార్టీని పునర్నిర్మాణం చేసే అవకాశం ఇప్పటికి కూడా ఉంది. చేయాల్సిందల్లా ఏంటిది అని అంటే, ఓబీసీలకు జనాభా ప్రకారం నేను టికెట్లు ఇస్తాను, నామినేటెడ్ పదవులు ఇస్తాను, ఎంబీసీ కులాలకు కౌన్సిల్లో ఎమ్మెల్సీలు ఇస్తాను, నామినేటెడ్ పదవులు ఇస్తాను, అక్కడక్కడ కొన్ని ఎంబీసీ కులాలకు కూడా ఎమ్మెల్యే టికెట్లు ఇస్తాను, మహిళలకు ఇస్తాను, అగ్రవర్ణాలకు కూడా జనాభా ప్రకారం ఇవ్వమనండి. కానీ ఈ సామాజిక న్యాయం ప్రకారం ఏంటంటే ఎవరి జనాభా ప్రకారం వాళ్లకు నేను టికెట్లు ఇవ్వబోతున్నాను అని ఒక సంచలనమైనటువంటి ఒక నిర్ణయం కనుక చేస్తే బీఆర్ఎస్ బతకడానికి అవకాశం ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ చేసిన తప్పులతోటి గెలిపించడం జరిగింది, కానీ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ లేదు, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఎవరికి లేదు. కాంగ్రెస్ పార్టీ మొత్తం ఒకే వర్గం పార్టీగా మారిపోయింది. 50 సంవత్సరాలు పరిపాలించిన ఈ రాష్ట్రంలో ఒక బీసీని ముఖ్యమంత్రి చేయలేదు, ఒక ఎస్సీని ముఖ్యమంత్రి చేయలేదు, ఏ మహిళను చేయలేదు, ఎస్టీని ముఖ్యమంత్రి చేయలేదు. అన్ని లోపాలే కాంగ్రెస్ పార్టీలో. బీఆర్ఎస్ కనుక సడన్గా ఇలాంటి నిర్ణయాలు కనుక వెంట వెంటనే తీసుకుంటే, మంచి నిర్ణయాలు కనుక ప్రకటిస్తే జనం ఆలోచనలో పడతారు. ఎందుకనంటే మొత్తం తెలంగాణ తెచ్చిన పార్టీగా పేరుంది, కానీ బడుగు బలహీన వర్గాలకు కూడా రాజ్యాధికారం ఇచ్చిన నిర్ణయాన్ని కనుక తీసుకుంటే బీఆర్ఎస్కు బతికే అవకాశం ఉంది, మళ్ళీ ప్రజలలోకి పోయే అవకాశం ఉంది. కానీ అంత ఈజీగా అది జరుగుతుందని నేను అనుకోను. కానీ ఇప్పుడు ప్రజలైతే, ఇప్పుడు రాష్ట్రంలో ఒక చర్చ జరుగుతుంది, బడుగు బలహీన వర్గాల చర్చ జరుగుతుంది. కాబట్టి ఆ చర్చ జరిగినప్పుడు ఈ మార్పులు చేర్పులు కనుక జరిగితే నిజంగానే పెద్ద మార్పులు జరిగే అవకాశం ఉంది ఏమోనని మరి నేను అనుకుంటున్నాను.